ఈ ఒక్క రెమెడీని ట్రై చేసి చూడండి. జస్ట్ 5 నిమిషాల్లో మన లిప్స్ పైన ఉన్న ఎంత మొండి పిగ్మెంటేషన్ అయినా, మన మౌత్ చుట్టూ ఉన్న ఎంత డార్క్నెస్ అయినా ఇన్స్టెంట్గా రిమూవ్ అయిపోతుంది అనమాట. వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టి కాస్ట్లీగా ఉన్న ప్రొడక్ట్స్ ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ మన కిచెన్లో మనకి దొరికే ఇంగ్రీడియంట్స్ తోటే మన లిప్స్ పైన ఉన్న డార్క్ పిగ్మెంటేషన్ని ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు. అంతేకాదు, మన లిప్స్ పైన ఉన్న డెడ్ స్కిన్ లేయర్ అంతా కూడా రిమూవ్ చేసి మన లిప్స్ అనేవి ఎప్పుడూ స్మూత్గా సాఫ్ట్గా ఉంటాయి. అలానే మంచి పింకిష్ కలర్లోకి చేంజ్ అవుతాయి. తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నా. 100% నాది గ్యారంటీ, సూపర్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ రెమెడీ అనేది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి super natural powerful home remedy తోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మరి వాళ్ళ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ టైటిల్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. సో ఈ రోజు వీడియోలో మీకు నేను చాలామంది కామెంట్స్లో ఎక్కువగా అడిగే ఒక చిన్న రెమెడీని షేర్ చేయబోతున్నాను అనమాట. లిప్స్ పైన చాలా వరకు ఎక్కువగా పిగ్మెంటేషన్ ఎక్కువ ఉంటుంది, అలానే మౌత్ చుట్టూ కూడా ఎక్కువగా మాకు డార్క్నెస్ ఉంటుంది అక్క, దీన్ని ఈజీగా ఎలా రిమూవ్ చేసుకోవాలో చూపించండి అని చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారనమాట. వాళ్ళ కోసమే ఈ వీడియో అనేది. సో తప్పకుండా ట్రై చేసేయండి. ఎవరికైతే మౌత్ చుట్టూ ఎక్కువగా డార్క్నెస్ ఉందో, అలానే లిప్స్ పైన ఎక్కువగా హెవీ పిగ్మెంటేషన్ ఉందో అది ఈజీగా క్లియర్ అయిపోతుంది అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. చిన్న రెమెడీ అండి, సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఈ రెమెడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి.
ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది కలబంద అండి. అలోవెరా అంటాం కదా, దాన్ని అయితే తీసుకున్నాను అనమాట. ఇలా ఫ్రెష్గా ఉన్న అలోవెరా తీసుకున్నా పర్వాలేదు, లేదు అంటే మనకి మార్కెట్లో అలోవెరా జెల్ అనేది ఉంటుంది, మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా, అది తీసుకున్నా పర్వాలేదు. కాకపోతే ఇలా పచ్చి అలోవెరా తీసుకోవడం వల్ల మనకి రిజల్ట్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది అనమాట. అందుకని ఇలా పచ్చిది ఉంటే తీసుకోండి, ఓకేనా. చిన్న పీస్ అయితే సరిపోతుందండి. ఇక్కడ నేనైతే కొంచెం పెద్ద పీస్ అయితే తీసుకున్నాను అనమాట. మనకి ఇంత అవసరం ఉండదు, వీడియోలో చూపించడం కోసం నేను కొంచెం పెద్దది తీసుకున్నా. అలోవెరా తోటి మన స్కిన్కి మన హెయిర్కి ఎప్పుడు కూడా చాలా అంటే చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. ముఖ్యంగా చెప్పాలంటే మన లిప్స్ పైన ఉన్న డార్క్ పిగ్మెంటేషన్ని, అలానే మౌత్ చుట్టూ ఎక్కువగా ఉండే డార్క్నెస్ని ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు ఇలా తీసుకునే అలోవెరా జెల్ వల్ల. చాలా మంది రిపీటెడ్గా కామెంట్స్లో అడుగుతూ ఉంటారనమాట, మాకు అలోవెరా జెల్ అనేది సెట్ అవ్వదక్క, దాని ప్లేస్లో ఇంకేదైనా ఇంగ్రీడియంట్ అనేది యూజ్ చేయొచ్చు అని చెప్పేసి. అలోవెరా జెల్ అనేది ఎప్పుడు కూడా అందరి స్కిన్కి సూటబుల్ అయ్యే మంచి ఇంగ్రీడియంట్ అనమాట. ఒకరికి సెట్ అవుతుంది, ఒకరికి సెట్ అవ్వదు అనేది ఏముండదండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా హ్యాపీగా అలోవెరా జెల్ అనేది యూజ్ చేయొచ్చు. బట్ ఇక్కడ మనం చేసే పెద్ద మిస్టేక్ ఏంటి అంటే, ఇక్కడ నేను చెప్తా క్లియర్గా చూడండి. అలోవెరా మనం ఇలా ఫ్రెష్గా ఉన్న తెంపగానే ఎల్లో కలర్ జెల్ లాంటిది ఫామ్ అవుతూ ఉంటుంది. మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది మనం డైరెక్ట్గా అలా వాష్ చేయకుండానే యూజ్ చేసేస్తూ ఉంటాం. అంటే మన స్కిన్కి అప్లై చేయడం, లేదంటే హెయిర్కి అప్లై చేయడం, ఇలా యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. దీనివల్లే మన స్కిన్కి అనేది కొంచెం ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకని దీన్ని శుభ్రంగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాతనే అలోవెరా జెల్ అనేది తీసుకోండి. అలోవెరా జెల్ అనేది ఎప్పుడు కూడా మన స్కిన్కి మంచిది, మీకు ఇందాక చెప్పాను కదా.
ఆయుర్వేదంలోనే ఒక మంచి అద్భుతమైన మెడిసిన్ అనమాట. మన ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ని అలానే మన హెయిర్కున్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది అలోవెరా అనేది. ఇంకా మన హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. పచ్చి అలోవెరా జెల్ తీసుకుంటే బాడీలో ఉండే హీట్ అనేది కూడా చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్గానే మనకున్న ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు దీంతో. ఓకే, మరి తీసుకున్న ఈ కలబందని పైన పీలంతా కూడా నీట్గా తీసేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా చూడండి. ఇలా నీట్గా పీలంతా తీసేసుకున్న తర్వాత చిన్నగా ఘాట్లు లాగా పెట్టుకోవాలన్నమాట. నైఫ్తో కానీ లేదంటే ఇలా ఫోర్క్తో కానీ మంచిగా ఘాట్లు లాగా పెట్టుకోవాలి. లేదు అంటే జెల్ సపరేట్గా తీసుకొని కూడా మీరు ఈ ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా ఇలా తీసుకున్న పీస్ పైన అయితే చేస్తాను, జెల్ అనేది సపరేట్గా తీయట్లేదు. దీనికి ఇప్పుడు పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక బౌల్ని తీసుకుంటున్నా అండి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నా. పసుపు మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్, దీనికోసం మనం ప్రత్యేకంగా డబ్బులు ఖర్చు పెట్టేది ఏం లేదనమాట. సో మన కిచెన్లో ఉండేదే. ఇలా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. పసుపు వల్ల మనకి డార్క్ పిగ్మెంటేషన్ అనేది ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ ఈ పసుపులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ పెట్టి మన లిప్స్ పైన స్క్రబ్ చేసుకోవడం వల్ల లిప్స్ పైన ఎక్కువగా ఉండే ఈ డెడ్ స్కిన్ లేయర్ ఉంటుంది కదండి, దాన్ని అంతా కూడా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. అందుకని నెక్స్ట్ ఒక లెమన్ని తీసుకొని మిడిల్లో కట్ చేసుకొని జ్యూస్ మొత్తాన్ని పసుపులోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా లెమన్ యూజ్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటి అంటే మన లిప్స్ పైన మన మౌత్ చుట్టూ ఉన్న డార్క్నెస్ని ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చండి. లిప్స్ పైన ఎక్కువగా ఉండే పిగ్మెంటేషన్ని అలానే డెడ్ స్కిన్ లేయర్ని రిమూవ్ చేసి మన లిప్స్ని సాఫ్ట్గా అలానే స్మూత్గా చేస్తుంది అనమాట లెమన్ అనేది. అంతేకాదు మన లిప్స్ అనేవి మంచి పింకిష్గా కూడా చేంజ్ అవుతాయి అనమాట. అందుకని చూసారు కదా, ఇదంతా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న అలోవెరా ఉంది కదండి, దానిపైన ఈ పేస్ట్ అంతా వేసేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా మన మౌత్ చుట్టూ మన లిప్స్ చుట్టూ మంచిగా స్క్రబ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను అప్లై చేసుకొని చూపిస్తాను చూడండి, ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఒకవేళ మీకు మౌత్ చుట్టూ డార్క్నెస్ లేదు అంటే స్కిప్ చేసేసేయండి, లిప్స్ పైన మాత్రమే అప్లై చేసుకోండి. లేదు మాకు మౌత్ చుట్టూ కూడా డార్క్నెస్ ఉంది రిమూవ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మౌత్ చుట్టూ కూడా చక్కగా అప్లై చేసుకోవచ్చు అనమాట ఈ పేస్ట్ అనేది. అయితే ఇలా చేసేటప్పుడు ముందుగానే మన లిప్స్ పైన ఉన్న లిప్స్టిక్ కానీ లిప్ బామ్ కానీ ఏదైనా సరే ముందుగానే రిమూవ్ చేసుకున్న తర్వాతనే ఇదైతే అప్లై చేసుకోవాలి. అప్పుడే మనకి రిజల్ట్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. లోపల ఉన్న పళ్ళకి టచ్ అవ్వకుండా స్మూత్గా మన ఫింగర్స్ తోటి మన చేతి వేళ్ళతోటి మంచిగా మసాజ్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా మనం ఒక 3 డేస్ చేసామంటే సరిపోతుందండి. ఎంత డార్క్ పిగ్మెంటేషన్ మన లిప్స్ పైన ఉన్నా సరే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. అలానే మౌత్ చుట్టూ ఉన్న డార్క్నెస్ అంతా కూడా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ప్రాబ్లంతో ఎక్కువగా బాధపడే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీకు రిజల్ట్ అనేది చాలా బాగా అర్థమవుతుంది. జస్ట్ 5 మినిట్స్లోనే మనకి ఇన్స్టెంట్ రిజల్ట్ కూడా కనిపిస్తుంది అనమాట. మనం ఒక 3 డేస్ పాటు రెగ్యులర్గా అప్లై చేస్తూ ఉన్నాం అనుకోండి, మన లిప్స్ పైన ఉన్న ఆ ప్రాబ్లం అంతా కూడా క్లియర్ అయిపోతుంది. నాది గ్యారంటీ, 100% సూపర్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ రెమెడీ అనేది. ఇప్పటి వరకు చాలా రకాల రెమెడీస్ కానీ కాస్ట్లీ ప్రోడక్ట్స్ కానీ యూజ్ చేస్తుంటారు కదా, అవన్నీ స్కిప్ చేసేసి ఒక్కసారి జస్ట్ ఈ చిన్న రెమెడీని ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్ చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అండ్ దీంతో పాటు ఇంకో చిన్న రెమెడీ కూడా చెప్తా అండి. మీకు ఏది అవైలబుల్గా, ఏది ఈజీగా, ఏది కన్వీనియంట్గా ఉంటే దాన్ని ఫాలో అయిపోండి. రెండు కూడా సూపర్ రిజల్ట్ అయితే కనిపిస్తుంది అనమాట.
రెండింటిని ట్రై చేసినా పర్వాలేదు, రెండింటిలో ఏదైనా ఒకటి ట్రై చేసినా మీకు చాలా బాగుంటుంది రిజల్ట్ అనేది. సో దీనికోసం అయితే కొంచెం కోకోనట్ ఆయిల్ని తీసుకోవాలి. అలానే విటమిన్ ఈ క్యాప్సూల్స్ అండి, ఇవి చాలా వరకు మీ అందరికీ తెలిసినవే. మన లిప్స్ని ఎప్పుడు కూడా మంచి స్మూత్గా సాఫ్ట్గా చేయడానికి, మంచి మాయిశ్చరైజర్గా ఉంచడానికి విటమిన్ ఈ క్యాప్సూల్స్ అలానే ఈ కోకోనట్ ఆయిల్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. ఇవి రెండింటిని తీసుకోవాలి. విటమిన్ ఈ క్యాప్సూల్స్ వచ్చేసి మనకి వన్ క్యాప్సూల్ వచ్చేసి 1 రూపీ పడుతుంది అనమాట. అంతకంటే పెద్ద కాస్ట్ ఏమి ఉండదు, బట్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి దీంట్లో. అందుకని ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ తీసుకొని ఇలా హ్యాండ్లో కొంచెం వేసుకొని నెక్స్ట్ కొంచెం కోకోనట్ ఆయిల్ అనమాట, ఒక 2-3 డ్రాప్స్ వరకు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మన మౌత్ చుట్టూ అలానే మన లిప్స్ పైన ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా అప్లై చేసుకోవడమే. నైట్ పడుకునే ముందు ఈ ప్రాసెస్ అనేది మీరు చేసుకోవాలన్నమాట. మార్నింగ్ వాష్ చేసుకోవచ్చు, లేదంటే ఒక 1 అవర్ ఆగిన తర్వాత మనం వాష్ చేసుకోవచ్చు, పర్వాలేదు, ఓకేనా. ఇవి రెండు కూడా చాలా ఈజీ స్టెప్స్ అనమాట. మనం ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన పని లేదు, ఎక్కువగా టైం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదనమాట. సింపుల్గా మనం ఇంట్లోనే ఈ డార్క్ లిప్స్కి గుడ్ బై చెప్పొచ్చు. నేనైతే ఇలాంటి చిన్న చిన్న హోమ్ రెమెడీస్ అనేవి ఫాలో అవుతూ ఉంటాను అనమాట. అందుకే నా లిప్స్ అనేవి ఎప్పుడు కూడా స్మూత్గా సాఫ్ట్గా ఉంటాయి. అలానే డార్క్ పిగ్మెంటేషన్ అనేది నా లిప్స్ పైన అసలు ఉండదు అనమాట, అంత బాగుంటాయి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. అండ్ ఇంకోటి ఏంటి అంటే మనం యూజ్ చేసే కాస్మెటిక్స్ అంటే లిప్స్టిక్ కానీ లిప్ బామ్స్ కానీ ఉంటాయి కదా, అవి మంచి బ్రాండెడ్ అయితే చూసి తీసుకోవాలన్నమాట. పిచ్చి పిచ్చివన్నీ వేసుకున్నాం అనుకోండి, మన లిప్స్ పైన డార్క్ పిగ్మెంటేషన్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. అందుకని మంచివి చూసి వేసుకోవాలి, ఓకేనా.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో అయితే ఇదనమాట. ఈ చిన్న వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. నేను డెఫినెట్గా ట్రై చేసేయండి. ఇలాంటి మంచి మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయవచ్చు. మరొక రెమెడీ తోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see you next video. Thank you for watching. Have next take care. Bye.